ఇప్పుడు మొదట వచ్చిన నాయకుల్ని పరిచయం చేస్తాను. మాదినేని లక్ష్మి గారు, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. మోడు శోభన్ గారు.
అట్లే ఇంకా స్థానికంగా గ్రామ కార్యకర్తలు.
జాతాలో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ పోరాటాన్ని, అట్లాగే ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఏదైతే మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో, దాని మూలంగా రైతాంగం తీవ్రంగా నష్టపోతారనేటువంటి మనం అందరం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని మనం అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతాంగం చేస్తున్నటువంటి పోరాటాన్ని మనం అందరం అర్థం చేసుకొని రాబోయే కాలంలో ఆ ఉద్యమానికి, అట్లాగే ఇక్కడ ప్రభుత్వాలు తీసుకునే ఈ విధానాలకు వ్యతిరేకంగా రుద్రూర్ మండలంలో ఉన్నటువంటి రైతాంగ
పాల్గొనడానికి వచ్చినటువంటి రుద్రారం మండల సోదరి, రుద్రూర్ మండల సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మన ముందుకు మేము ప్రతి జిల్లా తిరుగుతూ ఉన్నాము. 1వ తారీఖున ఈ బస్సు జాత మొదలైంది. మోడీ గారు తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో, ఆ చట్టాలలో ఉన్నటువంటి లొసుగులేంటో, ఆ చట్టాలు ఇంప్లిమెంటేషన్ అయితే భారతదేశ ప్రజలు ఎట్లాంటి అవస్థలు ఎదుర్కోబోతున్నారో కళ్లకు కట్టినట్లు చూపించారు. వారికి రైతు సంఘం వైపు నుంచి విప్లవ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఢిల్లీలో 0 డిగ్రీలు తెలుసు. కేవలం సోషల్ మీడియా ద్వారా ఎక్కువ ప్రచారం జరుగుతా ఉంది. ఈ పోరాటంలో ఇప్పటికీ 50 మంది రైతులు అక్కడ బలవన్మరణం, కొంతమంది చలికి తట్టుకోలేక వృద్ధులు, ఈ 2 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వృద్ధుల వరకు ఈ పోరాటంలో పాల్గొంటా ఉన్నారు. ఇప్పటికీ 50 మంది రైతులు చనిపోవడం జరిగింది. వారందరికీ మన రుద్రూర్ మండల తరపున విప్లవ జోహార్లు. ఎందుకు ఇంత దీక్ష తీసుకున్నారు రైతులు? ఏంటి మోడీ తీసుకొచ్చినటువంటి చట్టంలో ఉన్నటువంటి లోపాలు? కరోనా లాక్డౌన్ టైంలో ప్రజలందరూ ఎవరు బయటికి రాకండి, అంటువ్యాధులు వస్తున్నాయి, మీరు బయటికి వస్తే మీ అందరికీ రోగాలు వస్తాయి, మీకు రోగాలు వస్తే మీ చావు మీరు చావాల్సిందే తప్ప ప్రభుత్వాలు ఎటువంటి సహాయం చేయవు.